ప్రతి వ్యక్తిని రక్షించడానికి, పాపములో నుండి విడిపించడానికి, అగ్నిగుండములో నుండి విడిపించడానికి, దేవుని యొక్క రాజ్యములోకి నడిపించడానికి భూలోకములో అవతరించి ఉన్నాడు. మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము మనం గమనించినట్లయితే దేవుడు కొర్నేలుతో చెబుతున్నటువంటి విషయము, దేవుడు కొర్నేలు జీవితంలో జరిగించినటువంటి ఒక సంఘటన మనం గమనించినట్లయితే కొర్నేలు దేవునికి భయపడేవాడు. అన్య జనాంగమైనప్పుడు కూడా మనం గమనించినట్లయితే పదవ అధ్యాయము రెండవ వచనంలో అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుడంటే భయం ఉంది, దేవుడంటే భక్తి ఉంది, దేవుని యొక్క మాట విన్నాడు, దేవుని యొక్క మాట విన్నాడు కనుక దేవుడు అతన్ని ఆలకించాడు. అతను మొర ఆలకించి అతని దగ్గరికి పేతురును పంపాడు. మనం గమనించినట్లయితే అదే అధ్యాయములో ముప్పై ఐదవ వచనములో ముప్పై నాలుగు, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరిస్తాడు. ఎవరైతే నీతిగా నడుచుకుంటారో, ఏ జనాంగమైనా సరే, ఏ జనాంగమైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష వాడైనా సరే, ఏ వ్యక్తి వాడైనా సరే, కుంటి వాడైనా, గూని వాడైనా, ఎవడైనాను వ్యక్తితో సంబంధం లేకుండా, భాషతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా, దేశంతో సంబంధం లేకుండా రక్షణ పొందాలనే ఒక ఆసక్తి ఉంటే దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. రక్షణ పొందాలనేటువంటి ఆసక్తి కలిగి ఉండి దేవునికి భయపడగలిగితే ఆయన విడిపించాలి, విడిపిస్తాడు. అగ్నిగుండంలో నుండి విడిపిస్తాడు. నీతిగా నువ్వు కలిగి ఉన్నప్పుడు, నీతి కలిగి యథార్థత కలిగి దేవుని వెంబడిస్తే ఆయన నిన్ను అగ్నిగుండంలో నుండి విడిపించి దేవునికి ఉన్నత రాజ్యంలోకి నడిపిస్తాడు. అందుకే బెతెస్దా కోనేరులో జరిగినటువంటి సంఘటనను గమనించినట్లయితే దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థత అనేటువంటిది రక్షణకు సాదృశ్యం.